Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం ఆంధ్ర ఆవకాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ ఆవకాయ నిల్వ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దు, యాజ్ it is ఇలాగే వేసుకోండి. అన్నీ కరెక్ట్గా కొలతలతో చెప్తున్నాను, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏడు మామిడికాయలు తీసుకున్నాను. వీటిని ఒక తడి క్లాత్తో శుభ్రతగా తుడిచి ఆరపెట్టుకోవాలి. అస్సలు తడి ఉండొద్దండి, తడి లేకుండా ఆరపెట్టుకోవాలి. ఏమాత్రం కొంచెం తడి ఉన్నా కూడా పచ్చడి పాడవుతుంది, అది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆ మామిడికాయలన్నీ ఈ విధంగా కట్ చేయించుకున్నాను. ఆ ముక్కలకి జీడి ఉంటుంది కదా, అది తీసేసి దాని కింద ఒక పల్చటి లేయర్ ఉంటుందండి, అది కూడా తీసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత దాన్ని అదిగోండి పుల్లలాగా ఉంటుంది మొదల్లో, అది కూడా తీసేయాలి. మళ్ళా చాకుతో కొంచెం గీకండి, ఏమన్నా కొంచెం ఉంటే కూడా వచ్చేస్తుంది. ఒక మంచి క్లాత్ తీసుకొని దాన్ని శుభ్రతగా తుడవండి ముక్కను మొత్తం. మామిడికాయకి తొడి ఉంటుందండి, అది మామిడికాయ కట్ చేసినప్పుడు ముక్కకు కూడా వస్తుంది, అది కూడా కట్ చేసి తీసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా తీసేయండి. మామిడికాయ ముక్కలు మనం కొట్టించినప్పుడు దానికి టెంకె ఉంటుంది, ఆ టెంకె ఉన్న ముక్కలే తీసుకోండి. ఆ టెంకె లేని ముక్కలు తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ మామిడికాయ ముక్కలన్నీ వన్ కేజీ అయినాయండి. నేను వన్ కేజీ మామిడికాయ ముక్కలకి కొలతలు చెప్తాను. హండ్రెడ్ గ్రామ్స్ కారం. ఏ పచ్చడికైనా కారం ఎండుమిరపకాయలతో మరపట్టించిన కారమే బాగుంటుందండి, కొన్న కారం అస్సలు బాగోదు. మీరు వీలైనంత వరకు మరపట్టించుకొని వేసుకోండి. వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఫిఫ్టీ గ్రామ్స్ మెంతుపిండి, మెంతులు ఏంచి పౌడర్ చేసుకున్నది, ఫార్టీ గ్రామ్స్ ఆవపిండి, సన్న ఆవాలు ఏంచి పౌడర్ చేసుకున్నది, వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి వేసుకోండి. ఈ విధంగా వేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా తగులితే చాలా టేస్ట్ ఉంటుందండి. వెల్లుల్లి రెమ్మలు హెల్త్కి కూడా చాలా మంచిది. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండా పేస్ట్ చేసి వేసుకోండి. ఇలా వేయటం వల్ల పచ్చడికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చడి మొత్తం కమ్మటి వాసన వస్తుందండి. చేత్తో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలపండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేయండి. ఆవకాయ పచ్చడి పెట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. అందుకనే వన్ కేజీ మామిడికాయ ముక్కలతోనే చెప్తున్నాను, సింపుల్గా చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, అన్నీ యాజ్ it is చేసుకోండి. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ పల్లి ఆయిల్, పల్లి ఆయిల్ కానీ పప్పు నూనె కానీ ఏదైనా వేసుకోండి, మీకు ఇది ఏది కన్వీనియంట్గా ఉంటే అది వేసుకోండి.
మామిడికాయ ముక్కలని ఆ నూనెలో వేసుకొని కొంచెం కలపండి. ఆ ముక్కలకి నూనె పట్టే విధంగా కలపండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేయండి. ఈ విధంగా నూనెలో కలిపిన మామిడికాయ ముక్కల్ని కారం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపినవి ఉన్నాయి కదా, దానిలో ఈ మామిడికాయ ముక్కల్ని ఆ కారం పట్టే విధంగా కలిపి ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసుకోండి. మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా నూనెలో కలపడం వల్ల ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుందండి. ఈ విధంగా మామిడికాయలు కలపడం వల్ల గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మామిడికాయ ముక్కలు నూనెలో కలిపి కారంలో కలిపి వేయటం వల్ల ఎలా ఉంటుంది అనేది మీరు కూడా గెస్ చేయండి. ఇదే పద్ధతిలో ఒకసారి మీరు చేస్తే మీకే అర్థమవుతుంది. ఈ ఆవకాయ పచ్చడి చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి. ఏ ఒక్కటి స్కిప్ చేసినా కూడా ఫ్లేవర్ అనేది మారిపోతుంది. కమ్మటి రుచి రావాలంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కంపల్సరీ వేసుకోండి. మామిడికాయలు కొనేటప్పుడు కొంచెం పుల్లగా ఉండే కాయలు చూసి కొనుక్కోండి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలన్నీ కారంలో కలిపి వేసుకున్నాం కదా, మిగిలిన కారం కూడా ఆ బౌల్లోనే వేసేసుకోండి. కారాన్ని ఒకసారి ఈక్వల్గా చేసి మిగిలిన నూనె కూడా పోసేసుకోండి. కొంచెం ప్రెస్ చేస్తున్నట్టు చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా చేయండి. మూత పెట్టేసి టూ అవర్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. కారం మామిడికాయ ముక్కలు వేసేటప్పుడు పెద్ద బౌల్లోనే ఇట్లా చూసి వేసుకోండి. ఇలా పెద్ద బౌల్లో వేయటం వల్ల మనం మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇదిగోండి, మూడో రోజుకి నూనెంతా పైకి వస్తుంది. ఇక పచ్చడి రెడీ అయినట్లే మనం తినొచ్చు. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.